అన్నీ చేసిందంతా ఒక ఎత్తు. నాకు అనిపించేది ఏంటంటే రిజల్ట్స్ వస్తాయి.
యాహ్!
రిజల్ట్స్ రాగానే అంత ఫాస్ట్‌గా లిమిటెడ్ టైం అనేది ఒక 30 సెకండ్స్ ఉంది.
యాహ్!
30 సెకండ్స్‌లో అన్ని నెంబర్లు చదవడం అంటే అది కూడా మిస్ అవ్వద్దు.
కరెక్టు.
1 1 1 1 ఎన్ని ఒకట్లు ఉన్నాయనేది గుర్తుపెట్టుకోవాలి.
పెట్టుకో.
అంత ఫాస్ట్‌గా చెప్పాలి. ఎలా చేస్తారా ఎక్సర్సైజ్ అంతా?
ఆ! అది నిజంగా స్టార్టింగ్‌లో కష్టం అనిపించేది.
హ్మ్.
తర్వాత అది బై ప్రాక్టీస్ అది ఓకే అయిపోయింది.
<laughs>
అందులోనే మళ్ళీ కాస్త సొబగులు, వంపులు, ఆపోజిట్ కార్పొరేట్ సంస్థ మీద విసురులు అన్నీ ఉండాలి.
అన్నీ పెట్టాలి. హ్మ్.
నేడు ప్రకటించిన జేఈఈ అడ్వాన్స్డ్ ఫలితాల్లో 1 1 1 2 2 2 3 3 5 5 10 లోపు 8 ర్యాంకులతో సంచలన విజయం. ఈ ఫలితాలు మరొకరికి లేవు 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 అని అలా అంటున్న ఆ వాయిస్లో చెప్పాలి.
<laughs> కదా! అందులో
లేవు లేవు లేనే లేవా హే అనే పరిస్థితి కూడా వస్తుందేమో మరి కదా, కొన్ని
ఒక్కోసారి ఆ కాంపిటీషన్ అలా పెరిగిపోయిన తర్వాత.
కాంపిటీషన్ అలా పెరుగుతుంది.
యాహ్! 30 సెకండ్స్ యాక్చువల్‌గా ఎంత టైమ్ డ్యూరేషన్ ఉంటుంది అది మీకు? ఎలా
30 అంటే 30 సెకండ్స్లో కొన్ని ఉంటాయి, 10 సెకండ్స్ కూడా కొన్ని ఉంటాయి.
హ్మ్. ఆ! అప్పుడది ఎక్స్‌ప్రెస్ లాగా మళ్ళీ ఫాస్ట్ ఫార్వర్డ్ చేయడానికి ఉండదా? వాయిస్ అంతా మీరే చెప్తారా అలా?
చెప్పాలి, అన్నీ చెప్పాలి.
హ్మ్.
అసలు నంబర్స్ మేమంటాం ఇప్పుడు ఒక 10 10 10 10 సార్లు ఎందుకు చెప్పాలి?
హ్మ్.
10 ర్యాంకులు 10 ఉన్నాయంటే లేదు, అలా చెప్పితేనే మనకి ఎన్ని ర్యాంకులు వెయిటేజ్ వస్తుంది అని చెప్పి అది 10కి 10, 10కి 10, 10కి 10 జీపీఏతో 6 6 6 7 7 8 31 31 42 42 43 44.
ఆ వెయిటేజ్ వస్తుంది. <laughs>
ఒకసారి అవి చెప్తూ ఉంటే ఏమనిపిస్తుంది అంటే బ్రిత్లెస్.
ఆ! ఆ!
ఒక్కోసారి మా వల్ల కాదు, ఏ బాబు రిపీట్ చేసుకోరా నాయన అంటే కూడా అన్న చేస్తే ఆ ఫ్లో పోతుంది రాదని ఇది అని అంటారు పిల్లలు, సౌండ్ ఇంజనీర్స్.
కాదు. కాదు. హ్మ్.
చెప్పాల్సిందే.
హ్మ్. ఎంతసేపు చూస్తారు దాన్ని?
దాని మీద చాలా
నా నంబర్‌లని మళ్ళీ మర్చిపోకుండా ఉండడానికి ఒకట్లే ఎన్నున్నాయి అవన్నీ కౌంట్ చేసి 8 అయ్యాయా?
మర్చి చెప్పాలి అంటే అఫ్కోర్స్ అది ఇప్పుడు అన్నట్టు చూస్తుంటే కూడా కన్ఫ్యూజనే.
9 అయ్యాయా? <laughs> కదా! ఆ!
ఇప్పుడు మనకు ఫోన్ నెంబర్లో 9లు ఒక 4 తొమ్మిదిలు వరుసగా వచ్చినాయి అనుకోండి, 4 ఉన్నాయా 3 ఉన్నాయా 5 ఉన్నాయా అని కన్ఫ్యూజ్ వస్తాయి.
మళ్ళీ కన్‌ఫ్యూజ్ అవుతాం.
1 1 1 2. మేము ఏం చేస్తామంటే ఇంకా ప్రింట్ ఆ స్క్రిప్ట్లో ఆ మెల్లిగా పెన్ను పాయింట్ అలా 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 మెల్లిగా వెళ్తూ జరుగుతుంది.
స్ట్రైక్ చేసుకుంటూ.
పైగా అది ఇంకా అది పడిపోవాలి, అక్కడి నుంచి ఒక యాడ్ పడి ఇమ్మీడియట్ రావాలి, అక్కడి నుంచి వచ్చేసిందండి మన ఇంకా రాలేదేంటి రాలేదేంటి అని ఆ కంగారు ఉంటుంది.
ఇమ్మీడియేట్‌గా రావాలి కదా! ఆ!
ఎందుకంటే అదంతా ఒక సమరం ఆ రోజు వరకే, మళ్ళీ నెక్స్ట్ డే అసలు ఇవ్వండి అని యాడ్లు అడిగిన ఛానల్స్ వాళ్ళు ఇవ్వరు, ఇక మేము చెప్తామన్నా వాళ్ళు చెప్పించుకోరు.
అవును కదా! మళ్ళీ రీటేకులు తీసుకుందాం అంటే కాదు. హ్మ్. హ్మ్.
ఇదేంటంటే మార్కెట్ వాల్యూ బిలువని బట్టి జస్ట్ లైక్ అంతే
అవును. అంటే బిఫోర్ డే మీకు కాల్ చేసి చెప్తారా?
చెప్తారు
రేపొస్తున్నాయి రాజుగారు. మీరు ఈ టైంకి అవైలబుల్‌గా ఉండండి అలా
ఉండాలని.
ఆ టైమింగ్స్ కూడా ఎట్లా ఉంటున్నాయంటే, ఈరోజు వస్తున్నాయి వస్తున్నాయి అంటే రారు, రావు. ఏమంటే నేను ఇట్లా టూర్కి వెళ్ళేది ఉందండి, 2 రోజుల తర్వాత మరి వస్తాను అంటే, ఈలోపు రావులేండి వెళ్ళండి మీరు అంటారు. అంత వేలో ఉంటాం. అయ్యయ్యో రాజుగారు సారీ అండి మీరు బయలుదేరి వచ్చేసిన రండి అంటే తిరిగి వచ్చిన సందర్భాలు ఉన్నాయి.
వచ్చేసేయండి, వచ్చేసి. మొన్న నీట్ ఎగ్జామ్ రిజల్ట్స్ కూడా అంతా దేశమంతా జూన్ 4 ఎలక్షన్ రిజల్ట్స్ అని ఎదురు చూస్తున్నప్పుడు సడన్ గా నీట్ రిజల్ట్స్ వస్తాయి.
యా కరెక్ట్.
ఏం చేస్తారు ఆ టైంకి?
నేను అదే అన్నాను మొన్న పర్టిక్యులర్గా, ఇదేంతయ్యా దేశం మొత్తం అసలు అందులో ఆగొడవలో ఉంటే అదే అర్థం కావట్లేదు.
ఆ గొడవలో ఉన్నారు,
ఈ ఇప్పుడే వీళ్ళ దృష్టి అంతా దాని మీద ఉంటుంది, లేదంటే రిజల్ట్స్ హంగామా, మళ్ళీ వీటి యాడ్స్, ఇది ఒక పెద్ద కలర్ ఇస్తారు వీళ్ళు.
డైవర్ట్ అవ్వకుండా.
ఈసారి కొంత డెన్సిటీ తగ్గించాలని ఆ రిజల్ట్స్ వచ్చే రోజే ఇది అనౌన్స్ చేయడం జరిగింది, ఈ నీట్ రిజల్ట్స్ కూడా అని చెప్పి అన్నారు. అదే ఎందుకంటే అందరం కూడా ఎవరికి ఎన్ని సీట్లు వచ్చినాయి, ఏ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది, ఈ టెన్షన్లో.
అవును,
అదే 5 సంవత్సరాలకు ఒకసారి, అందులోనూ మనకంటే అఫ్ కోర్స్ ఏపీలో అసెంబ్లీ జరిగినాయి, బట్ దేశమంతా పార్లమెంటు జరిగినాయి కదా ఎలక్షన్స్.
దేశమంతా పార్లమెంటు
ఆ రోజు రిలీజ్ చేయటం అనేది మేము ఇంకా ఇక తప్పదా అని చెప్పి
అంటే క్యూరియాసిటీ, అసలు ఏమవుతుంది, ఎలక్షన్ రిజల్ట్స్ ఎలా ఉన్నాయి అనుకుంటే నీట్ రిజల్ట్స్ వచ్చాయి.
ఉండదు,
టైం తీసుకోవాలి, ఆ టైంకి మీరు ఎక్కడున్నారో తెలియదు, అవన్నీ చూసుకోవాలి కదా.
తెలియదు. చెప్పారు ఒకప్పుడు రామాయణం సీరియల్ వస్తే పెళ్ళి ఉన్నా కూడా స్క్రీన్లు పెట్టినట్టు నువ్వు రావాయాడా అని మనకు 10 టీవీలు ఉన్నాయి, ఆ 10 టీవీలో ఒక టీవీ నీకోసమే ఆ రిజల్ట్స్ పెడతానులే చూసుకుంటూ అప్పుడప్పుడు మన మధ్యలో చేద్దులే అని కూడా జోక్ చేశారు.
స్క్రీన్ పెట్టి
వెళ్ళాల్సిందే, అది ఇంకా యుద్ధమే. ఆ యుద్ధానికి సైనికుడు ఆ రోజుకు సిద్ధం సిద్ధం అని.
సిద్ధం. ఇప్పుడు మీరు మరణించిన నటులకు సంబంధించి చూసుకుంటే మహానటులు పాతాళ భైరవి ఎన్టీఆర్.